Lions Club past district governor, multinational coordinator, P M J F Lion S Manohar Raju గారి సతీమణి శ్రీమతి సుధారాజు గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా నకిరేకల్ Lions Club, Centennial Club, నవ్య క్లబ్ల ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారి ఆదేశాల మేరకు శనివారం మధ్యాహ్నం నకిరేకల్ మెయిన్ సెంటర్లో మూడు వందల యాభై మందికి అన్నదానం చేయడం జరిగింది. నకిరేకల్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు రేపాల సతీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా past district governor doctor Y Mohan Reddy, club వ్యవస్థాపక అధ్యక్షులు కందాల పాపరెడ్డి, డీసీ మెంబర్లు ఎర్ర శంభులింగారెడ్డి, శేఖర్ శెట్టి, వృద్ధాశ్రమం trust chairman N Rammohan Rao, Centennial Club అధ్యక్షుడు Kandala Premnath Reddy, club past president Banala Ramreddy, Lions Club కార్యదర్శి సూర్యచంద్రరావు, సెంటినియల్ కార్యదర్శి కందాల వెంకటరెడ్డి, లయన్స్ క్లబ్ కోశాధికారి అండం వెంకన్న, కందాల నారాయణ రెడ్డి, కనుకుంట్ల వెంకటరెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు మరి లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ ద్వారా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లయన్స్ క్లబ్ స్థాపించి ఇరవై రెండు సంవత్సరాలైంది. అప్పుడు గవర్నర్గా వచ్చినటువంటి మనోహర్ రాజు గారి వారి భార్య పదిహేను పదిహేనవ వర్ధంతి సందర్భంగా వారు మరి మా క్లబ్కు అప్పుడు గవర్నర్గా వచ్చారు కాబట్టి ఆ ప్రేమతో దాదాపు ఒక పదివేల రూపాయలు ఈ ఏరియాలో మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని మాత్రం వారు పంపడం జరిగింది. ఈ సందర్భంగా మరి వారి సతీమణి మరి చనిపోయిన పదిహేను సంవత్సరాలు జరిగింది కాబట్టి మరి వారి పేరు మీద ఇక్కడ మా క్లబ్ ద్వారా మరి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతి రోజు ఎక్కడో ఒక దగ్గర మరి లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ ఇలాంటి అన్నదాన కార్యక్రమాన్ని ప్రతిరోజు జరుపుతూనే ఉన్నాము. అదేవిధంగా మరి డయాబెటీస్ గురించి అందరికీ ఈరోజు ఈ అన్నదానాన్ని మరి ఈ టిఫిన్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను.
నమస్కారం. పాస్ట్ గవర్నర్ మోహన్ రెడ్డి గారు, అలాగే శంభునాయుడు గారు, తర్వాత రామ్మోహన్ గారు, క్లబ్ ప్రెసిడెంట్ సతీష్ గారు, మిత్రులారా, ప్రజలారా, లయన్స్ క్లబ్ గురించి ఇప్పుడే డాక్టర్ మోహన్ రెడ్డి గారు తదితరులు మాట్లాడడం జరిగింది. మా లయన్స్ క్లబ్ అనేది కేవలం ఉచిత సేవ చేసేది. మేమే పైసలు ఖర్చు పెట్టుకొని, మా చేతికి పైసలు ఖర్చు పెట్టుకొని చేసే సేవా కార్యక్రమం ఇది. అందులో భాగంగానే ఈసారి ప్రెసిడెంట్గా, సంవత్సరానికి ప్రెసిడెంట్, ఈసారి ప్రెసిడెంట్గా సతీష్ గారు ఉన్నారు. వారి ఆర్గనైజేషన్లో ఈ క్లబ్ అంతేకాదు ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టుగా ప్రతిరోజు ప్రతిరోజు ఎక్కడో ఒక నీడి ఉన్న కాడ, అవసరం ఉన్న కాడ మేము ఈ భోజనాలు పెడుతుంటాము. అదే కాకుండా ఇంకొక చాలా కార్యక్రమాలు చేస్తుంటాము. అలాంటివన్నీ కూడా గమనించేసి.
మేడం అటనే ఇటు.
వెనక జరుగు.